ఈరోజు నవంబరు తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషులు స్వర్గీయ వీసం గోపాల్ రెడ్డి గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కొడుకు కోడలు వీసం తిరుపతి రెడ్డి రజిత దంపతులు విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం వారి వంతు సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. అందరము స్వర్గస్థులైనటువంటి వీసం గోపాల్ రెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాము. అదేవిధంగా కుటుంబ సభ్యుల జీవితంలో ఉన్నటువంటి కార్యక్రమాలను పురస్కరించుకొని వారు వారి కుటుంబ సభ్యులు మాత్రమే కార్యక్రమాలు జరుపుకోవడం కాకుండా అనేక మంది అవసరార్థులకు ఆహార వితరణ చేసే ఈ మహత్కార్యానికి సహాయం అందించిన కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని, వారి వృత్తి వ్యాపారాల్లో భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీ భవ. చెప్పండి అమ్మ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. Thank you sir, thank you so much. మీ తండ్రి గారి జ్ఞాపకార్థము మీరు పలుమార్లు సంస్థలో జరిగే నిత్యాన్నదానానికి సహాయం అందజేయడం జరిగింది. సంస్థ తరఫున అవసరార్థులందరి తరఫున మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి.